సందీప్ శ్రీలత వాళ్ళైతే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని రామలక్ష్మిపై మళ్ళీ కొత్త ప్లాన్ వేస్తారు. ఏంటి మమ్మీ కొత్త ప్లానా అని చెప్పి సందీప్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న శ్రీలత ఇలా అంటూ ఉంటుంది, అవునురా నాన్న కొత్త ప్లానే. ఇప్పుడు నేను ఒక డాక్టర్ని పిలిపిస్తున్నాను. ఆ డాక్టరు అన్నీ మనం అనుకున్నట్టుగా మనకు అనుకూలంగానే చెప్తాడు అని చెప్పి అంటుంది. ఇవన్నీ కూడా చాటుగా రామలక్ష్మి అయితే వింటుంది. ఇక ఆ డాక్టర్ రాగానే ఇంకా నాకు ఇంకా అస్సలు బాగోలేదని, అవసరమైతే రామలక్ష్మి మన కింద సేవలు చేసేలా చేస్తాను చూస్తూ ఉండు అని చెప్పి అంటుంది. ఇంతలో డాక్టర్ వస్తారు. డాక్టర్ రాగానే వాళ్ళ అమ్మకి శ్రీలతకైతే మొత్తం చెకప్ చేస్తారు. చెకప్ చేశాక డాక్టర్ అయితే మొత్తం బీపీ పెరిగిపోయింది, షుగర్ పెరిగిపోయింది, అన్నీ పెరిగిపోయాయి అని చెప్పి డాక్టర్ అంటాడు. అది వినగానే సీతాకాంత్ అయితే ఏ వయసులో ఉండవలసిన వాళ్ళు ఆ వయసులో పనులు చేయాలి, ఎక్కువ పనులు చేస్తే ఎక్కువ టెన్షన్లు పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అని చెప్పి సీతాకాంత్ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రామలక్ష్మి అయితే వేరే ఫైల్స్ తీసుకుని వచ్చి, డాక్టర్ గారు ఒకసారి మీరు దీన్ని చూడండి, ఇది చూసి ఒకసారి రిపోర్ట్లు చూసి చెప్పండి అని చెప్పి రామలక్ష్మి అంటుంది. దాంతో శ్రీలత అయితే ఆ డాక్టర్ మన డాక్టర్ అని రామలక్ష్మికి పాపం తెలియదు అని చెప్పి అంటుంది. ఇక రామలక్ష్మి అయితే ఒకసారి చూసి చెప్పండి డాక్టర్ గారు అని చెప్పి రామలక్ష్మి అంటుంది. ఇక ఆ ఫైల్ ఓపెన్ చేసి డాక్టర్ చూడగానే అందులో డబ్బు కట్టలు అన్నీ ఉంటాయి. అది చూసి ఆ డాక్టర్ అయితే she is all right perfect అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శ్రీలత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న రామలక్ష్మి అయితే అది లెక్క, ఇప్పుడు చూడండి మిమ్మల్ని ఎలా ఆడుకుంటానో అత్తయ్య గారు అని చెప్పి రామలక్ష్మి తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.